విజయసాయిరెడ్డి ఒక 420 చార్జ్ షీట్, సుధాకర్ ఒక 420 చార్జ్ షీట్, ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక 420 చార్జ్ షీట్, జగన్మోహన్ రెడ్డి ఒక 420 చార్జ్ షీట్, అన్ని 420 చార్జ్ షీట్లు ఒకవైపు, ఇద్దరు క్లీన్ షీట్లు ఒకవైపు. విజ్ఞతతో ఆలోచించండి, సైకిల్ గుర్తు ఓటేయండి, మనల్ని ఆశీర్వదించండి. నేను వేశాను, ప్రతాప్ కుమార్ రెడ్డి వేశాడు, పసుపులేటి సుధాకర్ గారు వేశారు. మా అఫిడవిట్ లో నా మీద ఎటువంటి కేసులు లేవు అని రాష్ట్ర డీజీపీ సంతకం పెట్టించిన లెటర్తో నేను వేశాను. నేను క్లీన్ షీట్ గా ఉన్నానని నేను అఫిడవిట్ లో ఇచ్చాను. గౌరవనీయ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తన మీద 7 కేసులు ఉన్నాయని, 7 కేసులు కూడా ఈ రాష్ట్రంలో ఎవరైనా ఎదవంటే 420 అంటాం. ఆయన 7 కేసుల్లో 420గా ఉన్నానని ఆయనే అఫిడవిట్ వేసుకున్న వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఇంకొక ఆయన వేశాడు పసుపులేటి సుధాకర్ గారు. ఆయన కూడా నేను కూడా 420నే కాబట్టి 420కి ఓటు వేయాలా, క్లీన్ చిట్ ఉన్నటువంటి ఓటు వేయాలా అనేది విజ్ఞతతో ప్రజలందరూ కూడా ఆలోచించి, ఒకవైపు 8 కేసులు ఉన్నటువంటి పసుపులేటి సుధాకర్ 8 శాట్ షీట్లతో ఉన్నాడు, ప్రతాప్ కుమార్ రెడ్డి 7 శాట్ షీట్లు ఉన్నాడు. ఏమీ లేకుండా వాళ్ళిద్దరి మధ్య క్లీన్ చిట్ తో నేనున్నాను. దయించి ఆశీర్వదించండి, కావలి అభివృద్ధికి నాతో కలిసి రండి, మనందరం కూడా కావలిని కాపాడుకుందామని చెప్పి కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ.
ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపిమని కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ప్రస్తుత ఎమ్మెల్యే మీ పరిస్థితులు ఏందో మీ అందరికీ కూడా తెలిసి, చాలా మంది ఎఫెక్టెడ్ పర్సన్స్ కూడా ఉంటారు ఇక్కడ నా ముందే. నేను వినింది చాలా మంది ఎఫెక్ట్ అయ్యారని కూడా. అదే రకంగా ఇప్పుడు ఎంపీగా వచ్చిన క్యాండిడేట్ కూడా నాది క్లీన్ చిట్, ఆయనది చార్జ్ షీట్, గుర్తుపెట్టుకోండి అది. సో మీ అందరూ గుర్తుపెట్టుకొని ఓటు కూడా ఆలోచించుకొని, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను 2 పదాలు ఇప్పుడు వాడింది, నాది క్లీను, ఆయనది చార్జ్ షీట్. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, మంచి వ్యక్తులకి ఓటేయండి, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. రెండోది అభివృద్ధి అని మీరు చూడాలంటే మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలి. అది చేయగలిగితేనే మీ అందరికీ కూడా మంచి రోజులు వస్తాయి ముందుకి. ఎందుకంటే అభివృద్ధి.
నిన్న జరిగిన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో, బృందావన కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో శ్రీరామ్ మాల్యాద్రి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా మీ మీద చార్జ్ షీట్ క్లీన్ షీట్ అని వ్యంగ్య వ్యాఖ్యలు చేశారు, దానికి మీ సమాధానం?
ఇప్పుడే చెప్పా మీకు దాని గురించి, మళ్ళీ మీరు కూడా అడుగుతున్నారు కాబట్టి అమాయకులు తెలివి తక్కువ వాళ్ళు మాట్లాడే మాటలకి ఎక్కువ నేను స్పందించదలుచుకోలేదు.
Light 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 light.
ఎందుకంటే అసలు నేను షార్ట్ షీట్లో ఉన్నాయని చెప్పని వారు ఆరోపిస్తున్నారు. అన్నీ కూడా అఫిడవిట్లో తెలియపరిచాను. అక్కడేమి దాచిపెట్టింది లేదు. ఆయన దాచిపెట్టుకుంది ఏమైనా ఉన్నారేమో నాకు తెలియదు, కాబట్టి ఆయనే చెప్పాలి వాటి గురించి.
నిన్న సాయంత్రం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా పదే పదే మేమిద్దరం క్లీన్ చిట్టు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, పసుపులేటి సుధాకర్ ఛార్జ్షీట్లు ఉన్నాయి అని మీ మీద ఎన్నికల్లో ఈ ప్రచారం చేస్తే మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు?
అంటే నేను ఎక్కువ యాక్చువల్గా వాళ్ళ పనికి మాలిన వాళ్ళు పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా ఏం చేయాలి ఎలక్షన్లో ప్రజలతోటి ఎలా మమేకమై పనిచేయాలి, ప్రజలకు ఏం చేయాలి అని ప్రజల కోసం ప్రజల్లో ఉండి పనిచేయాలి తప్ప ఈ పనికిరాని చెత్త విషయాలు మాట్లాడడం వల్ల టైం వేస్ట్ తప్పగా వేరే ఏమీ లేదు. కాబట్టి మేమంతా కూడా నిజంగా నేను నేరస్తుడినైతే అసలు నాకు నామినేషన్ వేసే అర్హతే ఉండదు. ఫస్ట్ అర్హత ఉందంటే నేను క్లియర్గా ఉన్నట్టే కదా అర్థం. అసలు అలాంటి మాటలు మాట్లాడి తెలివి తక్కువ వాడు మాట్లాడుతున్నాడు. అలాంటి తెలివి తక్కువ వాళ్ళకి నేను సమాధానం కూడా చెప్పదలుచుకోలేదు.
రాబోయే ఎన్నికల్లో మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కావలి నియోజకవర్గానికి మీరు చేసే మొట్టమొదటి కార్యక్రమం ఏంటి?
పేదరికాన్ని నిర్మూలించడం,
ఎలాగా?
విద్య, వైద్యం, ఉపాధి. ఇక్కడ ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి ఇక్కడే కూడా మనం డెవలప్ చేసుకున్న అవకాశాలు చాలా ఉన్నాయి. ఉపాధి కల్పిస్తే ఆటోమేటిక్గా అన్ని అభివృద్ధి చెందుతాయని చెప్పి తెలియజేస్తాం.